ములుగు జిల్లా కేంద్రంలో Red Cross, Aryabhatta Science Club, Lions Club ఆధ్వర్యంలో మట్టి వినాయక విగ్రహాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా వైద్య అధికారి డాక్టర్ అప్పయ్య హాజరై పంపిణీ చేశారు. పర్యావరణాన్ని పరిరక్షించడానికి ప్లాస్టర్ ఆఫ్ పారిస్తో తయారు చేసిన విగ్రహాలను వాడకుండా పర్యావరణాన్ని కాపాడటానికి వినాయక మట్టి విగ్రహాలు పంపిణీ చేస్తున్నామని డాక్టర్ అప్పయ్య స్పష్టం చేశారు. జిల్లా ప్రజలు అందరూ మట్టితో చేసిన వినాయక విగ్రహాలు వాడాలని కోరారు.
ముందుగా జిల్లా వాసులందరికీ, ముందు తర్వాత మా రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులకు, మా ఎక్స్ అఫీషియో ప్రెసిడెంట్ అయిన గవర్నర్ ఆదేశాల మేరకు, తర్వాత జిల్లా కలెక్టర్ ఐఆర్ఎస్ ప్రెసిడెంట్ అయిన కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు పర్యావరణాన్ని కాపాడేందుకు మట్టి బొమ్మలతో చేసిన వినాయక ప్రతిష్ట విగ్రహాలను, ప్రతిమలను ప్రజలకు అందజేయడానికి గంగిచెట్టి గారి ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. సో ప్రజలందరూ ఈ వినాయక చవితి సందర్భంగా వినాయకుడు అనేది మనకు ఆది గురువు కాబట్టి ప్రతి దేవుడికి తప్పకుండా మంచి జరగాలని అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ప్రజలందరికీ కూడా ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక్కడ విషయం ఏంటంటే, ములుగులో జిల్లా కేంద్రంలోని ములుగు బాయ్స్ హై స్కూల్లో పిల్లల్లో సైన్స్ టెంపో పెంచడం కోసము స్కూల్లో ఆర్యభట్ట సైన్స్ క్లబ్ అని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ సైన్స్ క్లబ్ ఆధ్వర్యంలో పిల్లలందరూ కూడా పర్యావరణ పరిరక్షణను ఏ విధంగా నిర్వహించాలి, అదేవిధంగా సైన్స్ దృక్పథాన్ని పెంచే విధంగా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అందులో భాగంగానే మరి.